శ్రీకాకుళం జిల్లా పలాసలో, పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఒక పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర దేవాలయం ఏదైతే ప్రైవేటుగా ఒక ముకుంద పండా అనే వ్యక్తి కట్టుకొని ఆధ్యాత్మికంగా అది ఎదుగుతున్న సందర్భంలో ఇలాంటి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమానికి చాలా అంటే ప్రభుత్వ అధికారులు అయితేనేమి, ప్రభుత్వం నుంచి మంత్రులు అయితేనేమి చాలా మంది వచ్చి విచారం వ్యక్తం చేస్తున్నారు. నిన్న వెంకటేశ్వర దేవాలయంలో ఏదైతే ప్రమాదం జరిగిందో ఇక్కడ ఆసుపత్రిలో, పలాస గవర్నమెంట్ ఆసుపత్రిలో క్షతగాత్రులు ఉన్నారు. అసలు ఏం జరిగింది, అసలు అక్కడ ప్రమాదం గల కారణాలు ఏంటి, అసలు ఏం జరిగిందో అక్కడ క్షతగాత్రుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, నిన్న ఏం జరిగింది అసలు?
ట్రైన్కి రావడానికి ఒకటే తోవ అయిపోయింది. ఆ ఒక తోవ అయిపోయింది, దొమ్మి అయిపోయింది. ఒకరి మీద ఒకరు తోసుకున్నాం.
గేటు విరిగిపోయిందా లేకపోతే ఇంకేమైనా జరిగిందా?
ఈ మక్కలు తోసింది, ఈ మెడ పడిపోయి నా గజాలు మోసి నొక్కేశారు.
మీ మీద నుండి పరిగెత్తుకుని పడిపోయారా?
నేను కింద ఉండిపోయాను, నా మీద కొంతమంది పడిపోయాను.
ఎంత టైం ఇప్పుడు జరిగింది?
10:30, 11 అప్పుడు అవుద్ది. టైం చెప్పలేను.
మీరు ఎంత టైంకి వెళ్ళారమ్మా దర్శనంకి?
మేము 10:30 వెళ్ళాము.
10:30కి వెళ్ళారు. 10:30కి వెళ్ళగానే లైన్లో వెళ్ళిపోయి అంత దూరం వెళ్ళిపోయారా?
గేట్ లాగా అయిపోయాను. గేట్ లాగా అయిపోయాను. ఆ గేట్ లాగా నాన్ చేత అయింది. కాయలేదు, గేట్ వేసి నా ఒక్కసారి డోర్ ఇచ్చేసి ఆ లోపల నాన్న నుండి వచ్చినాక డోర్ తీసి బయట పెట్టాను. నేను ఏం దాకా డోర్ తీసుకుని ఆ వచ్చి దొమ్మి చేసి.
ఏ ఊరమ్మా మీది?
మాది బెంగళూరు సీతాపురం.
మరో పేషెంట్, మరో క్షతగాత్రులు అయితే ఉన్నారు. ఆవిడ చాలా బాధలో ఉన్నారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు నిన్న కోవిడ్ ప్రమాదం జరిగింది, ఏం జరిగింది?
ఏం జరిగింది? మేము దర్శనం నుంచి ఇక్కడికి వచ్చాను, వస్తాను తలుపేసాను రోడ్డు నుంచి, మళ్ళీ ఇటు నుంచి దర్శనంకి వెళ్తాను. వాళ్ళు మధ్యలో అయిపోయి లాగైపోయి నేను పడిపోయాను, నడిపాను, కింద పడిపోయాను.
ఎంత ఉంటుంది మీరు కోవిడ్?
మేము 10 గంటలకు వెళ్ళాము, 12 లోపు జరిగిపోయింది.
ఏ ఊరమ్మా మీది?
మాది శివరాంపురం అదృ
ఎన్ని?
అదృపత్రి శివరాం.
ఇక్కడ ఉన్న పరిస్థితి చూస్తే అయితే ఈ హృదయ వికార విధానంతో ఉన్నది. ఈ పరిస్థితి చూస్తుంటే, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. చెప్పండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు దేవాలయానికి? ఏ ఊరమ్మా?
రామేశ్వరం.
రామేశ్వరం.
రామేశ్వరం బోర్గంక రామేశ్వరం.
ఎంత అయింది మీరు వెళ్ళారు దేవాలయానికి?
మా ఊళ్ళో 15 మంది వచ్చారు. ఆటోకి వచ్చాం 15 మంది. ఒక దయ చనిపోయింది.
మీ ఊరు?
మా ఊరు పోయింది. నా పది భయం మా ఊరికి నలుగురికి పోయింది.
క్షతగాత్రుల యొక్క బాధలు చూస్తుంటే చాలా వర్ణనాతీతంగా ఉంది. ఇది ప్రభుత్వం అయితే పూర్తిగా వీరిపైన వీరికి బాధ్యత తీసుకొని మంత్రులు అయితే వచ్చి ప్రభుత్వం పూర్తిగా వీళ్ళని అడాప్ట్ చేసుకున్నటువంటి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తుంది ప్రభుత్వం. ఇక్కడ ప్రతి ఒక్క పేషెంట్ ని కూడా కేర్ తీసుకుని ఇక్కడ ఏదైతే ఉందో అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. లోకల్ గా ఎమ్మెల్యే గౌతు శిరీష గారు కూడా ఒక గంట గంటకి వచ్చి మానిటరింగ్ చేస్తున్నారు. అధికారులు వచ్చి చూస్తున్నారు. సెంట్రల్ మినిస్టర్ ఇప్పుడే వచ్చి వెళ్ళారు. రామ్మోహన్ నాయుడు గారు వచ్చారు. నాయుడు గారు కూడా వచ్చి ఈ అందరినీ మానిటరింగ్ చేస్తూ ప్రతి ఒక్క గంట గంటను కూడా దగ్గరుండి అన్ని రకాలైన సౌకర్యాలు చేస్తున్నారు. ఏం జరిగినప్పటికీ కూడా ఈ అమానుష ఘటన జరగడం అయితే పలాస కాశీబుగ్గల ఒక్కసారి ఒక యుద్ధ వాతావరణం అయితే క్రియేట్ అయ్యింది. ఎవరైతే ఉన్నారో ముకుంద పండ, ఆయన చాలా దాన ధర్మాలతో ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మీద ఎటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఈ క్షతగాత్రులు కూడా ఆయనకి ఏం జరగకూడదు, ఆయన క్షేమంగా ఉండాలి, ఆయన చాలా మంచి వ్యక్తి. అంటే ప్రతి సోమవారం కూడా ఆయన వికలాంగులకి, మానసిక వికలాంగులకి చాలా ఆయన తోడ్పడుతుంటారు. ప్రతి వారం ఆయన కొన్ని వందల మంది భక్తులు ఆయన దగ్గరికి వచ్చి ఆయన సాయం చేస్తుంటారు, భోజనాలు పెడుతుంటారు. అలాంటి వ్యక్తికి ఈ రోజు అంటే ఈ పరిస్థితి ఏర్పడింది అని చాలా మంది బాధపడుతున్నారు. క్షతగాత్రుల్లో ఉండి కూడా ఆయనకేం జరిగిందని చాలా మంది అడుగుతున్నారు. కెమెరా జర్నలిస్ట్ కుమార్ తో సంతోష్ కుమార్, SD news.